Hi hello friends, welcome back to our channel Ashu Reddy kitchen and vlogs. ఈరోజు మన ఛానల్లో చాలా సింపుల్గా కొత్తిమీర టమాటా పచ్చడి అయితే ఇలా ప్రిపేర్ చేయండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ అయితే ఒక కడాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిమిరపకాయలు కారానికి తగ్గట్టు వేసుకొని ఇవన్నీ కూడా మంచిగా ఫ్రై అయ్యే వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా ఫ్రై అయిపోయాయి. ఇవన్నీ కూడా తీసి అయితే ఒక బౌల్లో వేసుకుందాము. ఇవన్నీ కూడా ఒక బౌల్లో వేసేసి ఇందులో టమాటా ముక్కలు అయితే కట్ చేసుకున్నవన్నీ కూడా వేసుకొని ఇవైతే ఉడికించుకోవాలి. ఇందులో కొంచెం పసుపు యాడ్ చేసుకొని అలాగే టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా నేను తొందరగా ఉడకడానికి ఇప్పుడే వేస్తున్నాను. టేస్ట్కి తగినంత సాల్ట్, అలాగే కొంచెం కలర్ కోసం కొంచెం పసుపు వేసుకొని ఇవన్నీ కూడా మూత పెట్టుకుని మగ్గించుకోవాలి. ఇవన్నీ టమాటా ముక్కలన్నీ కూడా మగ్గేంత వరకు అయితే మగ్గించుకోవాలి. చూసారా, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా టమాటా ముక్కలన్నీ కూడా మగ్గే వరకు మగ్గించుకున్న తర్వాత ఒక గుప్పెడైతే కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర కొంచెం ఎక్కువ ఉండే విధంగానే చూసుకోండి. కొత్తిమీర ఎక్కువ ఉంటేనే బాగుంటుంది టేస్ట్ అయితే. కొత్తిమీర కూడా అంతా వేసేసి ఇదంతా కలిసే విధంగా కలుపుకొని కొత్తిమీర అంతా కూడా మంచిగా టమాటా ముక్కలో ఉడికేంతవరకు అయితే ఉడికించుకోవాలి. చూసారా, టమాటాలు అలాగే కొత్తిమీర అంతా కూడా ఉడికిపోయింది. ఇదైతే చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాము. ఇప్పుడైతే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ముందుగా వేయించి పెట్టుకున్న పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, ఇంకా జీలకర్ర, ఇంకా ఆల్రెడీ నేను సాల్ట్ అయితే వేసాను కాబట్టి ఇంకా వేయట్లేదు. ఫస్ట్ అయితే ఇవి గ్రైండ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న టమాటాలు అలాగే కొత్తిమీర అవన్నీ ఉడికించి పెట్టుకున్నాం కదా, అది కూడా వేసుకొని మనమైతే బరకగా మిక్సీ పట్టుకోవాలి. చూసారా, ఇలా బరకగా మిక్సీ పట్టుకొని మీరు కావాలంటే పోపు కూడా పెట్టుకోవచ్చు. నేనైతే పోపు ఏం వేయట్లేదు. ఇదంతా కూడా ఒక బౌల్లో వేసుకుంటున్నాను. కాకపోతే కొంచెం పోపు పెట్టుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. కొంచెం ఆయిల్ వేసి జీలకర్ర, ఆవాలు, పసుపు వేసుకొని పోపు పెట్టుకొని పచ్చడిలో వేసుకోవడమే చాలా బాగుంటుంది. నచ్చితే ట్రై చేయండి.